Hello everyone, my world and plantsకి స్వాగతం. ఇవి మనకి గార్డెన్లో వచ్చిన చిక్కుడుకాయలు. దీంతో కర్రీ చేద్దాం, చూసేద్దాం రండి. మన గార్డెన్లో వచ్చిన చిక్కుడుకాయలు నేను క్లీన్ చేసి చక్కగా తరిగి పెట్టుకున్నాను, తుంపి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటో, వెల్లుల్లిపాయ ఇవి వేసి పోపు వేసుకొని కూర చేద్దామని. నూనెలో కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకొని వెల్లుల్లిపాయ, మిర్చి, కరివేపాకు వేసేసుకున్నాను. నా ఛానల్ యూట్యూబ్ ఛానల్కి, my world and plantsకి మీరు చాలా నాకు ఎంకరేజ్మెంట్ ఇచ్చారు. ప్లీజ్ నాకు లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలాగే లైక్ చేస్తూ ఉంటే నాకు ఇన్స్పిరేషన్ దొరుకుతుంది, ఇంకా వీడియోస్ చేయటానికి ప్రోత్సాహం దొరుకుతుంది. ఈ చిక్కుడుకాయలు ఏంటంటే మనకి చాలా ప్రోటీన్ ఫుడ్ అన్నమాట. ఇది ఇది న్యాచురల్ అంటే వెజిటేరియన్లో ఫుల్ ప్రోటీన్ ఫుడ్ ఇది. ఇది దీ ఇది చాలా స్ట్రెంగ్త్ ఉంటుంది అన్నమాట దీనికి. ఇది తినడం వల్ల. ఇది మనం నేను ఫ్రెష్గా ఉన్నాయి కనుక నేను ఫ్రైగా చేసేస్తాను, నీళ్ళు పోయకుండా ఫ్రైలాగా చేస్తాను. కొంచెం వేగిన ఇవి కూడా వేసి బాగా ఫ్రై చేద్దాం. చేసి సిమ్లో పెట్టేద్దాం. బాగా ఫ్రై చేసిన తర్వాత సిమ్లో పెడితే ఏముంటుందంటే చక్కగా మగ్గిపోతుంది. ఎందుకంటే ఇది ఫ్రెష్ కదా, ఎక్కువసేపు పట్టదు. మనం సిమ్లో బాగా వేయించుకొని సిమ్లో ఉంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట కూర. ఈ చిక్కుడుకాయ వెజిటేరియన్స్కి మంచి ప్రోటీన్ ఫుడ్ అన్నమాట ఇది. చాలా ప్రోటీన్ ఉంటుంది చిక్కుడుకాయలో. బాగా వేగాయి, పచ్చివాసన అంతా పోయింది. మనం దీన్ని సిమ్లో పెట్టుకొని తక్కినవన్నీ వేసేద్దాం. చక్కగా వేగినాయి కదా, మధ్యలో టమాటా వేద్దాం. దీనిలో ఉప్పు, పసుపు, కారం వేసేద్దాం. ఇక్కడ నుంచి హెలికాప్టర్ వెళ్తుంది చూడండి. పెట్టి మగ్గు పెడదాం. ఏమైనా చిక్కుడుకాయ గింజలు ఉన్నాయి కదా, అవి అన్నంతో పాటు వేస్తే బాగా ఉడుకుతాయి. దాంతోపాటు చిక్కుడుకాయ కూరతో పాటు తినొచ్చని ఇందులో వేసాను అనమాట.
ఓ ఇదంతా టమాటో అన్నీ కలిసి మసాలా అంతా పట్టేస్తుంది అనమాట. అయిపోయింది ఆల్మోస్ట్. చూడండి, చక్కగా ఫ్రై లాగా అయింది. టమాటా ఫ్లేవర్ అన్నీ అంతా కూడా కలిసింది, చాలా బాగా అయింది. మనకి ఆర్గానిక్, ఫుల్ ఆర్గానిక్ చిక్కుడుకాయ ఫ్రై రెడీ. ఆజ్ పూరా వెజిటేరియన్ ఖానా. చూడండి, మనం రైస్లో ఇది బీన్స్ ఇది వేసాం కదా, ఇది కూర కూడా చిక్కుడుకాయ కూర మన గార్డెన్లో వచ్చింది, చాలా బాగుంది. వావ్, వెరీ టేస్టీ అండి. ఇది దోసకాయ పచ్చడి మన గార్డెన్లో వచ్చింది. ఇది కూడా మనం ఈరోజు దోసకాయ పచ్చడి చిక్కుడుకాయ కూరతో మనం ఇవాళ లంచ్ చేస్తున్నాం. చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇది ఫ్రై చాలా బాగుంది, పచ్చడి కూడా చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. నా స్టైల్లో నేను ఏదో చేస్తున్నాను. నా స్టైల్ నచ్చినట్లయితే మీరు ఫాలో చేయండి, చే మీరు కూడా చేసుకోండి. ఈజీగా, సింపుల్గా, టేస్టీగా చేయాలంటే ఈ విధంగా చేసేసుకోండి. Thank you.